పేరు ఎల్ వెంకటలక్ష్మిదేవి నేను ప్రస్తుతము గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో లో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను గతంలో మున్సిపల్ హై స్కూల్ మెయిన్లో వర్క్ చేశాను ఇప్పుడు వరుసగా క్రీడా ప్రతిభ అవార్డ్స్ రాష్ట్ర స్థాయిలో సాధించడం జరుగుతుంది ఈ ఇయర్ కూడా గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్కి గత ఎనిమిది నెలల ట్రాన్స్ఫర్స్ ద్వారా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది ఇప్పుడు కూడా గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో రాష్ట్ర స్థాయిలో ఆ పాఠశాలను నిలబెట్టడం జరుగుతుంది ఇలా ప్రతిభా అవార్డ్స్ను ప్రోత్సహిస్తూ విద్యార్థుల్లో మరియు మా వ్యాయామోపాధ్యాయుల్లో నూతన ఉత్తేజాన్ని కలిగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థుల్లో అంటే క్రీడాకారుల్లో నూతన ఉత్సాహం వస్తుంది అలాగే క్రీడాకారులను మేము తయారు చేయడం వల్ల మమ్మల్ని గుర్తించినందుకు మాలో కూడా కొత్త ఉత్సాహం వస్తుంది సో ఇలా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి గ ప్రతిభను చా చాటి చెప్పినటువంటి ఉపాధ్యాయులందరినీ సన్మానించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ నా పేరు శివశంకర్ రెడ్డి నేను గత పదమూడు సంవత్సరాలుగా కడప జిల్లా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ఈరోజు ఈ సమావేశానికి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా ఉప విద్యాశాఖ అధికారి గారికి అలాగే జిల్లా ఉప విద్యాశాఖ అధికారి గారికి జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈనాటి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జిల్లాలో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో అత్యంత శిక్షణ ఇచ్చినటువంటి ప్రతిభ కలిగినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులను ముప్పై మందిని జిల్లాలో ఎంపిక చేసి వారికి ఒక ఉత్తమ శిక్షణ సేవా అవార్డును అనేది ఒకటి కొత్తగా ఈ సంవత్సరం నుండి ఏర్పాటు చేసి డిఓ గారి చేతుల మీదుగా డిప్యూటీ డిఓ గారి చేతుల మీదుగా వారందరికీ కూడా ఆ అవార్డు ప్రదానం చేయడం జరిగింది అలాగే ఈ సంవత్సరంలో ఇదే పదవీ విరమణ పొందినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా సత్కరించడం జరిగింది కాబట్టి ప్రభుత్వము క్రీడలు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది కాబట్టి ముందు ముందు కూడా జిఓఎంఎస్ ఫోర్ అని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దాదాపు నాలుగు వందల ఇరవై ఏడు మందికి స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వడం అనేది భారత భారతదేశ చరిత్రలోనే ప్రథమం అని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతున్నాము ఇవే కాకుండా క్రీడా ఎక్సలెన్స్ అవార్డులు క్రీడా స్పోర్ట్స్ అవార్డులు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కల్పిస్తున్నది వీటితో పాటు దాదాపు ఇరవై ఆరు జిల్లాలకు స్పోర్ట్స్ మెటీరియల్ను కూడా అందించడం జరిగింది ప్రతి పాఠశాలలకు ఈ స్పోర్ట్స్ మెటీరియల్ అందించే కార్య కార్యక్రమంలో ప్రత్యక్షంగా నారా లోకేష్ గారు అంటే విద్యాశాఖ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారి దగ్గరుండి పరిశీలించి ఎంతో నాణ్యమైనటువంటి క్రీడా మెటీరియల్ను ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఉన్నత పాఠశాలలకు అందించడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము కాబట్టి ఇలాంటి సమావేశాలన్నీ ముందు ముందు కూడా అసోసియేషన్ తరఫున కానీ తర్వాత విద్యాశాఖ శాఖ అధికారి ఆధ్వర్యంలో జరుపుకునేదానికి మాకు అవకాశం కల్పించాలని జిల్లా విద్యాశాఖ అధికారులను కోరుకుంటూ మరొకసారి ముఖ్యంగా ఈ అవార్డును రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యాయులు రమణారెడ్డి సార్ గారు అందివ్వడం జరిగింది వారి కుమారుడు చరణ్ కుమార్ రెడ్డి జిల్లాలో ఎంపికైనటువంటి ముప్పై మంది ఉపాధ్యాయులు కూడా అవార్డును షాలువాను మరియు మెమెంటోను కూడా వారే అందివ్వడం జరిగింది వారికి మా సంపూర్ణ ఆశీస్సులు కూడా అందజేస్తున్నాము థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్కారం నా పేరు రాజగోపాల్ రెడ్డి నేను కడప డివిజన్ ఉప విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నాను ఈరోజు కడప జిల్లా పరిషత్ సమావేశ హాల్లో మన కడప జిల్లా యొక్క వ్యాయామ ఉపాధ్యాయుల సర్వసభ్య సమావేశం జరిగింది ఈ సర్వసభ్య సమావేశంలో ఈ పాఠశాలలో క్రీడలు ఏ రకంగా అభివృద్ధి చేయాలనే దానిపైన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అలాగే ఈ జిల్లాలో పిల్లలకు ప్రత్యేక శిక్షణ ఇస్తూ జిల్లా స్థాయికి రాష్ట్ర స్థాయికి నేషనల్ స్థాయికి ఇంటర్నేషనల్ స్థాయికి కూడా పిల్లలను పంపించడం జరిగింది నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి పిల్లలను పంపించినటువంటి బాగా ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చినటువంటి ముప్పై మంది వ్యాయామ ఉపాధ్యాయులకు ఇక్కడ సన్మానం చేయడం జరిగింది అదే రకంగా పదవి విరమణ పొందినటువంటి మంది వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా సన్మానం చేయడం జరిగింది ఇక్కడ డిఎస్సిలో ఎన్నిక కాబడి ఈ జిల్లాకు కేటాయించబడిన ఎనభై మందికి పైగా కొత్తగా నియమించబడినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది ఇక్కడ పూర్తిగా సీనియర్లుగా ఉంటూ వాళ్ళ యొక్క అనుభవంతో పాఠశాలలు ఏ రకంగా నడపాలి పాఠశాలలు ఏ రకంగా వాళ్ళు పనిచేయాలనే దానిపైన సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు కూడా వారికి సూచనలు ఇవ్వడం జరిగింది ఈ సమావేశం చాలా చక్కగా బాగా జరిగింది ఈ సమావేశాన్ని ఇంత బాగా నిర్వహించినందుకు ఈ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం యొక్క యాజమాన్యాన్ని వారి యొక్క కమిటీ మెంబర్లందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ జీ రా నా పేరు జీ రాజగోపాల్ రెడ్డి

పవన్ కుమార్ గారు ఎం పవన్ కుమార్ గారు ఎం ప్రవీణ్ కిరణ్ గారు విజయలక్ష్మి గారు కె విక్టర్ గారు జస్ పాలనపల్లి విషయంలో మా చదవాలంటే మీరు స్కూల్ వెళ్ళాలని అన్నారు అందుకే మరొక స్టూడెంట్స్ నేను చదవడం లేదు ఈ మహేష్ గారు ఏ ముగ్గురిని ప్రజ్ఞానంద గారు ముగ్గురిని పవన్ కుమార్ గారు ఒకరిని ప్రవీణ్ కిరణ్ గారు ఒకరిని విజయలక్ష్మి గారు ఒక విద్యార్థిని కె విక్రమ్ గారు ఇద్దరిని ఫాతిమ మేడం ఇద్దరిని మహేష్ గారు ఒకరిని అదేవిధంగా సుబ్బరావు గారు ఒకరిని ప్రశాంత్ గారు ఒకరిని గురుకులం నుంచి మేడం పేరు రాలేదండి సార్ వచ్చారా మేడం వచ్చారండి అంబేద్కర్ గురుకులం బాయ్ల వారు ఒక్కరిని ప్రమోట్ చేయడం జరిగింది జాతీయ స్థాయికి రాధారాణి గారు సాధించారు కంగ్రాచులేషన్స్ అండి నాయక్ గారు శివాజీ నాయక్ గారు శివాజీ గారు మరికాడు అదే విధంగా చెప్పేసి తీసుకుంటుంది అదేవిధంగా ఎర్రగుంట్ల పోర్టల్ లక్ష్మీ మేడన్ గారు

వ్యాయమోపాధ్యాయునిగాత ఘనత సాధించారు గారి ఘనంగా సన్మానం చేయవలసిగా కోరుకుంటున్నాము అలాగే ఫైనల్ గా సిద్ధవట మండలం జడ్పీహెచ్ ఎగువపేట నుంచి ప్రస్తుతం మన ఎస్జిఎఫ్ఐ సెక్రటరీ అయినటువంటి చంద్రావతి మేడం గారిని నేషన్ పంపించేందుకు ఘనంగా సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాను కూడా ఇక్కడ స్టేజ్ పైన వచ్చి నిల్చోండి తర్వాత తర్వాత ఈ అవార్డును బహువరిస్తున్నటువంటి రిటైర్డ్ వ్యాయామోపాధ్యాయులు స్వర్గీయ శ్రీ రంగారెడ్డి గారి కుమారుడు చరణ్ కుమార్ రెడ్డి కూడా సాగుదారు చేతుల మీదుగా సత్కరించవలసిందిగా కోరుచున్నాను అలాగే మన ఈ కార్యక్రమాన్ని అంతా గత మూడు నాలుగు రోజుల నుంచి వారి బుధస్కందాలపై వేసుకొని నిర్వహిస్తున్నటువంటి శివకృష్ణ మరియు అకీరప్ప గారిని కూడా ఇరువురిని సత్కరించవలసింది కోరుచున్నాను మా అసోసియేషన్ మెంబర్స్ అసోసియేషన్ బాధ్యులుగా విక్టర్ గారు నేను ఇక్కడ అవార్డు తీసుకున్నాము వీరిని కూడా సత్కరించాలని కోరుతున్నాను శివ గారిని ஓகே சார் அவார்டு தான் அப்படின் கூ शान्ति मीकोले भेट तमा मबीकोले यहाँबाट कुरा नकिस्ला याउजिल्दाव सुन्न मैले केनेछु

धन्यवाद दल सर मायका डिप्टी एजुकेशन ऑफिसर खड़ा श्री राजनू पल्लवी गार्ड के प्रत्येक धन्यवाद सम्मान